మీ భార్య ఫోటోని పర్స్లో పెట్టుకోవడం వలన ఎన్ని ప్రయోజనాలో తెలుసా? సాధారణంగా ప్రతి ఒక్కరూ తమ ప్రియమైన వ్యక్తి ఫోటోను తమ పర్సులో లేదా వాలెట్లో ఉంచుకుంటారు. కొంతమంది తమకు ఇష్టమైన దేవుళ్ల ఫోటోలను పెట్టుకుంటారు. మరి కొందరు తమ తల్లిదండ్రుల ఫోటోను వారి జ్ఞాపకార్థం పర్సులో ఉంచుకుంటే, మరికొందరు తమ ప్రియమైన భార్య ఫోటోను ప్రేమతో పర్సులో ఉంచుకుంటారు. అయితే తన భార్య ఫోటోను మీ పర్సులో ఉంచుకోవడం మంచిదేనా అని కొంతమంది ఆలోచిస్తారు. ఈ నేపథ్యంలో ఈ రోజు భర్త తన భార్య ఫోటోను తన పర్సులో ఉంచుకోవడం వల్ల ఎటువంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. జ్యోతిషశాస్త్ర సూత్రాల ప్రకారం భర్త తన పర్సులో తన ప్రియమైన అర్ధాంగి ఫోటోని పెట్టుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అవును, శాస్త్రాల ప్రకారం భర్త తన భార్య ఫోటోను తన పర్సులో పెట్టుకోవడం వలన వీరి సంబంధంలో ప్రేమ పెరుగుతుంది. అంతేకాదు ఆర్థిక స్థిరత్వాన్ని, అదృష్టాన్ని కూడా తెస్తుందని నమ్ముతారు. హిందూ సంప్రదాయంలో వివాహిత స్త్రీని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. అలాగే శాస్త్రాల ప్రకారం భార్యను శుక్రుడు అని చెబుతారు. శుక్రుడు సంపదకు అధిపతి కనుక భార్య ఫోటోను భర్త తన పర్సులో ఉంచుకోవడం వల్ల అతని జాతకంలో శుక్రగ్రహ స్థానం బలపడుతుంది. అతని సంపద పెరుగుతుంది. అతను విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తాడని చెబుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వ్యక్తి జీవితంలో భార్య రాకతో అనేక మార్పులు వస్తాయి. జీవితంలో సంపద పెరగడమే కాదు, శుక్రుడి శక్తి వల్ల ఖర్చులు కూడా పెరుగుతాయి. అంతేకాదు సొంత ఇంటి కల నిజమవుతుంది. ఎవరైనా తమ జాతకంలో శుక్ర ప్రభావాన్ని మెరుగుపరచుకోవాలనుకున్నా, మీరు కోరుకున్నది పొందాలనుకున్నా తప్పనిసరిగా మీ భార్య ఫోటో ఉంచుకోవాలి. అంతేకాదు మీ భార్య ఫోటోను మీ పర్సులో ఉంచుకోవడం వల్ల మీ ప్రేమ బలపడుతుంది. అవును, మీరు మీ పర్సు తెరిచి మీ భార్య ఫోటోను చూసిన ప్రతిసారీ మీరు ఆమెను గుర్తుంచుకుంటారు. మీ భార్య మీ పట్ల చూపించే ప్రేమని, కేరింగ్ని తలచుకుంటారు. ఇలాంటి అనుభూతులు భార్యాభర్తల మధ్య ప్రేమను బలపరుస్తుంది. మీ భార్య ఫోటోను మీ పర్సులో ఉంచుకోవడం వల్ల కలిగే మరో ప్రయోజనం ఏమిటంటే, ఎప్పుడైనా అధిక పని కారణంగా ఒత్తిడికి గురైనప్పుడు, మనసు కలత చెందినప్పుడు లేదా మనసు విచారంగా ఉన్నప్పుడు, మీ పర్సులో ఉన్న మీ భార్య ఫోటోను చూడటం వల్ల మీ మనసుకు ప్రశాంతత లభిస్తుంది. భార్య చిత్రాన్ని మీ పర్సులో పెట్టుకోవడం వలన మీలో సానుకూల భావాలు బలపడతాయి. అంతేకాదు ఇది మిమ్మల్ని మరింత దృఢంగా మీ కుటుంబం, ఇంటికి అనుసంధానం భార్య అని నమ్ముతారు. అంతేకాదు భార్య ఫోటోను భర్త తన పర్సులో ఉంచుకోవడం వల్ల అదృష్టం, ఆర్థిక స్థిరత్వం లభిస్తాయని కొందరు నమ్ముతారు.